అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ రెండు పత్రికా ఉగ్రవాద సంస్థల్లో ఈరోజు ఎటువంటి వార్తలను రాశారో ఒక్కసారి చూద్దాం. ప్రతిరోజు చంద్రబాబు నాయుడు గారు మీడియాలో ఉండాలి, ఎందుకంటే ఆయన పని చేయడు కాబట్టి పబ్లిసిటీ కార్యక్రమాలు చేస్తే ప్రజల్లో ఏదో చేస్తున్నట్టుగా కలరింగ్ ఇవ్వచ్చు. ఇదే దినచర్య అయింది. ఇక్కడ చూడండి, నిన్న నేతలు ప్రజాప్రతినిధులతో సీఎం చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ వందల సార్లు చేసుంటాడు, నో యూస్. వందల సార్లు టెలికాన్ఫరెన్స్లు పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు. ఒక్కటంటే ఒక్క ఉపయోగం ఉందంటే ఒక్క ఉపయోగం లేదు. ఇప్పుడు 17 నెలల్లో 50,763 కోట్లు ఎన్టీఆర్ భరోసా పింఛన్లపై భారీ వ్యయం అని చెప్పి ఆంధ్రజ్యోతిలో దేశంలోనే అతి పెద్ద నగదు బదిలీ కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నట్టుగా చెప్పాడు. అట్లానే ఇక్కడ పందా మార్చిన చంద్రబాబు, ప్రజల్లో వ్యతిరేకత రావడానికి నాయకులే తప్పు చేయాల్సిన పని లేదు, కార్యకర్తలు అధికారులు తప్పు చేసినా అది ప్రభుత్వం మీద పడిద్ది. అసలు ప్రభుత్వమే తప్పుల మీద తప్పులు చేస్తా ఉంది కదా. ముఖ్యమంత్రి మంత్రులు తప్పుల మీద తప్పులు చేస్తా వెళ్తా ఉన్నారు. శిశుపాలుడు పాపాలు పండినట్టు ఖచ్చితంగా మీ పాపాలు పండే రోజు దగ్గరలో ఉంది. మీరే తప్పులు చేస్తా, తప్పుడు కేసులు పెడతా, నేను కూడా దాంట్లో బాధితున్నే కదా. పోలీస్ శాఖను అడ్డం పెట్టుకొని తప్పుడు కేసులు పెట్టి నోటీసులు ఇవ్వకుండా ఎఫ్ఐఆర్లు చూపించకుండా అరెస్టులు చేస్తూ మీ ఎమ్మెల్యేలు అయితే చేసేటటువంటి దందాలకు అంతూ పంతు లేదు. ఇసుక దోపిడీ, మట్టి దోపిడీ, ఏదైతే బొసక పేకాట క్లబ్బులు, నకిలీ మద్యం, ఈరోజు ఏదైతే చికెన్ షాపుల దగ్గర డబ్బులు వసూలు చేయటం, బిచ్చగాళ్ళ దగ్గర నెల నెల మామూలు వసూలు చేయటం, కిరాణా దుకాణాల దగ్గర వసూలు చేయటం, ఇంతకంటే దుర్మార్గమైనటువంటి పాలన అసలు ఎక్కడన్నా ఉందరా దేశంలో? ఎక్కడన్నా ఎప్పుడన్నా జరిగి ఉంటుందా? భవిష్యత్తులో కూడా జరగదు. అంత దుర్మార్గమైన పాలన అందిస్తా మళ్ళీ మీరు చెప్పేది చెక్కు లేదు అందించలేదంటే ముందు ఆ పని చేయాలంటే వెళ్ళి ఎమ్మెల్యేలు 49 మంది, అది అధికారులైనా చేస్తారు, అది ఎమ్మెల్యే చేయవసరం లేదు. ఎమ్మెల్యేలు చేస్తున్నటువంటి దోపిడీ మీద ముందు మీరు మాట్లాడండి. ఈ కూటమి ప్రభుత్వంలో ఒక్కొక్క ఎమ్మెల్యే వందల కోట్ల రూపాయలకి సంవత్సరన్నర కాలంలో ఎలా పడగలెత్తాడో దాని మీద ముందు డిస్కషన్ చేయండి చంద్రబాబు నాయుడు గారు. మీరేమో పైన వరుసగాలకి ఉల్ఫాగాలకి దోపిడీ చేసి మీరు దోచుకుంటారు, ఇక్కడ వీళ్ళేమో కింద దేన్ని వదలకుండా దోచుకుంటా ఉన్నారు. సెటిల్మెంట్లు, దందాలు, గంజాయి, డ్రగ్స్ అమ్ముతున్నారు కొంతమంది ఎమ్మెల్యేలు. ఇంతకంటే దిక్కుమాలిన పరిపాలన ఇంకేమైనా ఉందా? మళ్ళీ మీరు ఇక్కడ చెప్పేదానికి చేసేదానికి అసలు పొంతన ఉండదు. పెన్షన్ ఇచ్చారంటే 50,000 కోట్లు అయిందంట. చంద్రబాబు నాయుడు గారు నేను ఒకటి అడుగుతా, సూటిగా చెప్పండి, మీరు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ఏంటి? 50 సంవత్సరాలు దాటిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కూడా 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తా అన్నారు. ఒక్కరికైనా ఎందుకు ఇవ్వలేదు 18 నెలల కాలంలో? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 66 లక్షల పెన్షన్లు ఉంటే మీరు ఇప్పుడు పెన్షన్లు 4 లక్షలు కోత వేశారు. దివ్యాంగుల పెన్షన్లు 1,00,000 పెన్షన్లు తీసేశారు. మళ్ళీ ఇది అది పెద్ద స్కీము నేను ఇంప్లిమెంట్ చేస్తున్నాను, దేశంలోనే అది పెద్ద స్కీమ్ అంట. దేశంలోనే అతి ఎక్కువ మందిని తీసేసింది మీరే పెన్షన్లని. అది మీరు రాయాల్సినటువంటిది. ప్రతి నెల 1వ తారీఖు ఏ ఆటంకాలు లేకుండా నడుపుతున్నాడంట. 2,51,000 కోట్లు అప్పు చేసావు ఇప్పటికి 18 నెలల కాలంలో.
ఆటంకాలు లేకుండా నడపడం అంటే ఇక ఆ పెన్షన్ కూడా ఎత్తేస్తావేంది? ఉగాది నాటికి 5 లక్షలు ఇల్లు ఇస్తారంట, కట్ చేయండి చెప్తే క్రెడిట్ చోరీ. ఇది ఇవాళ 1వ తారీఖు కదా, మళ్ళీ వెళ్ళి పబ్లిసిటీ స్టంట్కి తెరలేపుతూ ఉంటాడు. ఈ ముఖ్యమంత్రి దుబారా చేయడానికి తప్ప దేనికి పనికిరాడు అనేది క్లియర్. కూటమి ప్రభుత్వం చేతికి మట్టంటకుండా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుల్ని కాపాడటం కోసం ఏదైతే ఆ రెండు దినపత్రికలు ఎలా వాళ్ళ కోసం రోడ్డు మీద నగ్నంగా నిలబడతాయో మీ అందరికీ తెలుసు. ఒకటి రోతనాడు, రెండు బూతుజ్యోతి. ఇవాళ హెడ్డింగ్ పెట్టారు, దాంట్లో అది వాస్తవం. కానీ ఇది జరుగుతున్నది ఈ 18 నెలల కాలంలో జరిగినటువంటి దందాల మీద మాట్లాడట్లా. దాన్ని కూడా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏదో అంటగట్టాలనేటువంటి ప్రయత్నంతో బూతు జ్యోతి అడ్డంగా రాసి దొరికిపోయాడు. ఏంటా అది అంటే, వామ్మో లేడీ డాన్లు, వరుస నేరాలతో హడలెత్తిస్తున్న మహిళలు, దొంగతనాలు, దందాలు, దోపిడీలు, హత్యలు, గంజాయి, డ్రగ్స్, భూ కబ్జాల్లో తరచూ కేసులు. నెల్లూరులో సంచలనం సృష్టించిన కిలేడి అరుణ, తాజాగా గంజాయి don Arava Kamakshi arrest, cyanide mystery హత్యలో తెనాలి బుజ్జి జైలుకి, విజయవాడలో ఇల్లు కబ్జా చేసిన లేడీ డాన్, చీరాల మరియమ్మ, తాడేపల్లి ప్రమీల దొంగల ముఠ, నూజివీడు మాజీ బ్యాంకర్ ఘరానా మోసాలు, కామాక్షి ఇంట 25 కేజీల గంజాయి పత్రాలు స్వాధీనం. ఒకప్పుడు సినిమాల్లో లేడీ డాన్లు కనిపించేవారు, కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వంలో లేడీ డాన్లు కనపడతా ఉన్నారు. మామూలుగా అయితే మనం ఏదైతే మగవారిని చూసే ఉంటాం రౌడీలుగా, లేదంటే దొంగలుగా, లేదంటే గంజాయి ముఠాలుగానో. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఈ 18 నెలల కాలంలో ఇది నాదే, ఇది నాదే, ఇది ఈ దోపిడీ నాదే, ఈ దోపిడీ నాదే అన్న లెక్కలో వాళ్ళే రాసినటువంటి వార్త చూడండి. దొంగతనాలు, దందాలు, దోపిడీలు, హత్యలు, గంజాయి, డ్రగ్స్, భూ కబ్జాల్లో తరచూ కేసులు. మొన్నటికి మనం చూసాం నెల్లూరులో కిలేడి అరుణ. ఈ కిలేడి అరుణ ప్రియుడు ఎవరైతే ఉన్నారో జీవిత ఖైదు అనుభవిస్తున్నటువంటి శ్రీకాంత్, అతనికి పెరోల్ కోసం ఇద్దరు తెలుగుదేశం ఎమ్మెల్యేలు సిఫార్సు లెటర్ ఇచ్చారు. అదేవిధంగా ఒక హోంమంత్రి గారు డైరెక్ట్గా సిఫార్సు చేసినటువంటి పరిస్థితి. అంటే హోంమంత్రే ఒక జీవిత ఖైదు కరుడుగట్టినటువంటి నేరస్తుడికి పెరోల్ మీద బయటకు తీసుకురావడానికి ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి హోంమంత్రి ఎమ్మెల్యేలే సహకరిస్తా ఉన్నారంటే, సాక్షాత్తు ఇద్దరు ఎస్పీలు, జైలు సూపరింటెండెంట్, హోంశాఖ ఉన్నతాధికారులు వ్యతిరేకించిన అతను పెరోల్ మీద బయటకు వచ్చాడు. 3 జిల్లాల ఎస్పీలు లేఖలు రాశారు, ఇతను కానీ పెరోల్ మీద బయటకు వస్తే 3 జిల్లాల్లో హత్యలు జరుగుతాయని చెప్పి. అయినా ఆ శ్రీకాంత్ని బయటకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా చేస్తుండడానికి అది నిదర్శనం. అరవ కామాక్షి గ్యాంగు, చీరాల మరియమ్మ ముఠ, తెనాలికి చెందినటువంటి ముడియాల వెంకటేశ్వర అలియాస్ బుజ్జి తెలివైన క్రిమినల్, తెలివైన క్రిమినల్. బెజవాడలో లేడీ గ్యాంగు, సరిహద్దులు దాటి నేరాలు. ఏలూరు జిల్లా నూజివీడులో బ్యాంకర్ లీలలు, మహిళా బ్యాంకర్. ఓ బ్యాంకులో ఉన్నత స్థాయి ఉద్యోగిని. ఆమెకు విదేశాల్లో ఉద్యోగం చేసే వ్యక్తితో వివాహం జరిగింది. ఆమె చేసిన లీలలు అన్నీ ఇన్ని కావు. సరిహద్దు దాటిన నేరాలు. శ్రీకాళహస్తిలో ఒక రాజకీయ పార్టీ నాయకురాలి డ్రైవర్ హత్య కేసులో తమిళనాడు పోలీసులు వచ్చి ఆమెతో పాటు భర్తను అరెస్టు చేశారు. ఆ తెలంగాణలో గద్వాలకు చెందిన సర్వేయర్ కర్నూలు జిల్లాలో హత్యకు గురి కాగా తెలంగాణ పోలీసులు వచ్చి మృతుడి భార్య ప్రియుడిని అరెస్ట్ చేశారు. విజయవాడ పోలీసులు అరెస్ట్ చేసిన ఓ యువతి డ్రగ్స్ మూలాలు బెంగళూరులో తేలాయి. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయంటే ఎక్కడికక్కడ లేడీ డాన్లు పుట్టుకొచ్చారు ఈ కూటమి ప్రభుత్వంలో. మగ డాన్లు పోయారు, ఆడడాన్లు వచ్చారు. రేపొద్దున పిల్లల్ని కూడా తయారు చేసినా కూడా ఆశ్చర్యం లేదు ఈ కూటమి ప్రభుత్వంలో. అరవ కామాక్షి, చీరాల మరియమ్మ, తెనాలి బుజ్జి, ఏదైతే బెజవాడలో లేడీ గ్యాంగు, ఇక్కడ చూస్తే కిలేడి అరుణ, అట్లానే చూస్తే ఇక్కడ అరవ కామాక్షి. గంజాయి, దొంగతనాలు, డ్రగ్స్, దోపిడీలు విచ్చలవిడిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలా నడుస్తూ ఉందో, ఈ 18 నెలల కాలంలో ఎంత విధ్వంసం జరిగిపోయిందో, ఎంత దోపిడీ జరిగిపోయిందో, ఏ విధంగా దోచుకొని ఈరోజు ప్రజల ప్రాణాలను డైరెక్ట్గా తీస్తున్నారు. ఇది కూడా బయటకు వచ్చేది కాదు. ఎవరైతే కమ్యూనిస్ట్ నాయకుడు పెంచలయ్యని హత్య చేసినటువంటి దాని ప్రకారం ఇది రాజకీయాల్లో ఉన్నాడు కాబట్టి అతను, సో అతను హత్య జరిగింది కాబట్టి బయటకు వచ్చింది. కానీ ఇలాంటి అనేక హత్యలు ఇప్పటికి అనేకం జరిగి ఉన్నాయి ఈ 18 నెలల కాలంలో. కానీ ఎక్కడా కూడా వీళ్ళ పేర్లు బయటకు రానికుండా కూటమి నాయకుల అండదండలతో, మరీ ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఒక ఇద్దరు తెలుగుదేశం పార్టీ నాయకుల అండదండలతో కిలేడి అరుణ కావచ్చు, ఇప్పుడు అరవ కామాక్షి, గంజాయి, డ్రగ్స్ విచ్చలవిడిగా రాష్ట్రంలో వీళ్ళే అమ్ముతున్నారు కూటమి ప్రభుత్వం అనడానికి ఇది నిదర్శనం. తిరుమలలో అందుబాటులో లేని బంగారు డాలర్లు. శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం డాలర్ల విక్రయ కేంద్రంలో బంగారు డాలర్లు 16 రోజులుగా అందుబాటులో లేవు. దర్శనానంతరం భక్తులు శ్రీవారి దర్శనానికి గుర్తుగా తిరుమల తిరుపతి దేవస్థానం డాలర్ల కేంద్రంలో బంగారం, వెండి, రాగి డాలర్లను కొనుగోలు చేస్తారు. వాటిపై శ్రీవారు, అమ్మవారి ఫోటోలు ఉండటంతో సేకరించి పెట్టుకుంటారు. కొన్ని రోజులుగా 2 గ్రాములు, 5 గ్రాములు, 10 గ్రాముల బంగారు డాలర్లు లేవు. అధికారులు స్పందించి డాలర్లను విక్రయ కేంద్రాల్లో అందుబాటులో ఉంచాలని భక్తులను కోరుతున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో రోజు రోజుకి అపచారాలు పెరిగిపోతూ ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక, మరీ ముఖ్యంగా బిఆర్ నాయుడు చైర్మన్ అయినాక తిరుమల ప్రతిష్టని పూర్తిగా దెబ్బతీశారు. జంతువుల కొవ్వు, పంది కొవ్వు ఇష్టం వచ్చినట్టుగా నోటికి ఏదొస్తే అది ఉన్మాదకరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. తిరుమల కొండ మీద ఏదైతే బిర్యానీ తిన్నటువంటి ఫోటోలు, వీడియోలు, అన్యమత ప్రచార గుర్తులతో అమ్ముతున్నటువంటి రింగులు, ఏదైతే తిరుమల పైన కొట్లాటలు, ఏదైతే గంజాయి, డ్రగ్సు, ఇవన్నీ మనం చూసాం, గోవులు మరణించడం. సో ఇప్పుడు ఆ బంగారు డాలర్లు కూడా అందుబాటులో లేవంట, 16 రోజులుగా పట్టించుకోవట్లేదంట. చాలా గొప్ప ప్రభుత్వం, గొప్పగా నడుపుతా ఉన్నారు మిస్టర్ TV5 Naidu. ఇప్పుడు టీటీడీ చైర్మన్గా మీరు ఎన్నికైనాక ఎంత భ్రష్టు పట్టించారనడానికి ఇది కూడా 16 నెలలుగా అక్కడ డాలర్లు అందుబాటులో లేకపోతుంటే ఏం చేస్తున్నారయ్యా? ఇది కదా చెప్పాల్సింది. మరొక పంటకు గిట్టుబాటు ధర లేదు. సాక్షాత్తు సిగ్గుతో ఈనాడు పత్రిక రాసినటువంటి వార్త. సజ్జ క్వింటాలు 2000 లోపే, రైతుకు దక్కని మద్దతు ధర. సజ్జల ధర నేల చూపులు చూస్తుంది. క్వింటాలకు మద్దతు ధర 2775 రూపాయలుంటే రైతుకు 2000 దక్కటం లేదు. నాణ్యత లేదంటూ ప్రకాశం, ఉమ్మడి కర్నూలు, అనంతపురం జిల్లాల్లో క్వింటాలు 1600 నుంచి 1800కు మాత్రమే కొనుగోలు చేస్తున్నారు. ఖరీఫ్లో రాష్ట్ర వ్యాప్తంగా 64,000 ఎకరాల్లో సజ్జ సాగైంది. ప్రకాశం జిల్లాలో 17,000 ఎకరాలు, ఉమ్మడి కర్నూలులో 28,000 ఎకరాలు, ఉమ్మడి అనంతపురం జిల్లాలో 11,000 ఎకరాల్లో వేశారు. ఎకరానికి సగటున 25,000 పెట్టుబడి అయింది. అక్టోబర్లో కురిసిన భారీ వర్షాలతో పాటు తుఫాను ప్రభావంతో పంట దెబ్బతింది. అధిక శాతం రైతుకి ఎకరానికి 2-3 క్వింటాలే దిగుబడి వచ్చింది. పంట నాణ్యత తగ్గింది. ఈ తరుణంలో ధరలు లేక రైతులు నష్టపోతూ ఉన్నారు. సో ఎకరానికి 25,000 పెట్టుబడి అయితే ఇక్కడ వీళ్ళు 1500 1600 కొంటే 2 క్వింటాలు 3 క్వింటాలు అంటే 15 3000 ఏమొస్తుంది? ఏ పంటకి గిట్టుబాటు ధర లేదు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అంతే, ఏ పంటకి గిట్టుబాటు ధర ఉండదు. చూడండి, ఈరోజు అన్ని పంటలకి గిట్టుబాటు ధర లేదు. ఈరోజు రాష్ట్రంలో రైతుల పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో ఒక్కసారి ఆలోచించండి. వీళ్ళు మాత్రం 2.5 లక్షల కోట్లు అప్పులు చేశారు. కనీసం రైతుకు గిట్టుబాటు ధర కూడా ఇవ్వలేరు పరిస్థితి. ధరల స్థిరీకరణ అనేది కూడా పెట్టలేనటువంటి పరిస్థితిలో ఈ కూటమి ప్రభుత్వం ఉంది.